నమః శ్రీ గురుభ్యో నమ ఈరోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు షష్ఠి రోజున వెళ్ళకూడదు నవమి అష్టమి వెళ్ళకూడదు అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది దాన్ని ఘాతవారము అంటారు ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాత వారము ఏ అదృష్ట నక్షత్రము ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు జ్యేష్ఠా నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ట నక్షత్రాయ విత్మహే మహా జ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠా ప్రచోదయా ఉదాహరణకు చెప్పాము మీకు ఇది ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది మీ కష్టకాలంలో ఏ పూజలు అవసరం లేదు ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి సప్తమి నాడు ప్రారంభించాలి దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి ద్వాదశి నాడైతే అయితే మధ్యాహ్నం అపరాండ సమయం తర్వాతకి ప్రారంభించాలి లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు అమావాస్య వచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విధియా తదియా కూడా మంచిది కాదు కాబట్టి ఈ పరమైనటువంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిదిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పని ప్రారంభించాలి కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి అలాగే వారి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క ఘాతవారం ఏమిటి ఆ ఘాతవారం నాటి ఏం పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనుసు రాశి ధనుసు రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి ఘాతవారం ఏమిటి అలాగే వీరు ఘాత నక్షత్రం ఏంటి ఘాత తిది ఏమిటి వీరు అదృష్ట సంఖ్య ఏమిటి వీరు చదవలసిన మంత్రం ఏమిటి ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్న మూడు నక్షత్రాల వాళ్ళకి ఏ నక్షత్రం వాళ్ళకి ఆ నక్షత్రం వాళ్ళకి వేరు వేరుగా ఈ యొక్క నక్షత్ర మంత్రం అనేది ఉంటుంది ఆ మంత్రం చదువుకోవడం మంచిది ఇప్పుడు ధనుస్సు రాశి వారికి సంబంధించి శుక్రవారం ఘాతవారం శుక్రవారం నాడు రెగ్యులర్ గా చేయించుకునే కటింగ్స్ షేవింగ్స్ చేయించుకోవడం మంచిది కాదు అలాగే శంకుస్థాపనలు కానీ గృహప్రవేశాలు ప్రవేశాలు కానీ వ్యాపారం ప్రారంభం కానీ నూతనంగా ఏదైనా చేసేటువంటి పనులు కూడా అంత శ్రేయోభిలాషంగా ఉండదు అలాగే ఈ యొక్క ధనుసు రాజు వారికి సంబంధించి భరణీ నక్షత్రము ఘాత నక్షత్రము ఈ యొక్క భరణీ నక్షత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ఘాత నక్షత్రం కూడా అంత మంచి నక్షత్రం కాదు వీరికి ఆ నక్షత్రం నాడు లేదా ఆ నక్షత్ర జాతకులతో కూడా పార్ట్నర్షిప్ చేయడం అంత మంచిది కాదు వీరు విధి రోజు ఏదైనా పనిచేస్తే అది అంత సక్సెస్ఫుల్ అయ్యేటువంటి ఛాన్స్ లేదు మరి ఘాతవారం రోజు ఏం చేసుకోవచ్చు అంటే వివాహాలు చేసుకోవచ్చు మొట్టమొదటిసారి తీసేటువంటి జుట్టు తీయడము చోలు కుట్టించడము శ్రీమంతము పుంసవనము అలాగే చేసేటువంటి ఉపనయనములు వివాహాలు అలాగే ఏవైనా సరే వ్రతాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు కానీ ఇవి కాకుండా ఇంకేం చేసిన అంటే రాజపట్టాభిషేకము జాబ్లో జాయిన్ అవ్వడం కూడా చేయవచ్చు అలాగే వీరికి ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటంటే మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ మూలా నక్షత్రానికి సంబంధించి అదృష్టవారం ఆదివారం వీరి సంఖ్య ఒకటి ఐదు వీరు చదవలసినటువంటి మంత్రం ఏమిటంటే ఓం ప్రజాదీపాయ తన్నో మూలా ప్రచోదయాత్ అన్న మంత్రం చాలా విశేషంగా వీరికి కష్టకాలంలో నూట ఎనిమిది సార్లు చదివితే అదృష్టం కలిసి వస్తుంది పూర్వాచార నక్షత్ర జాతకలోకి అదృష్టవారం శుక్రవారం అదృష్ట సంఖ్య ఐదు వారు వీరి యొక్క చదవలసినటువంటి మంత్రం ఏమిటంటే ఓం సముద్రకామా యై విద్మహే మహాబీజిత యై తన్నో పూర్వాషాఢ ప్రచోదయా తన్న మంత్రము వీరికి విశేషమైనటువంటి కష్టకాలంలో మంత్రం చదువుకోవడం వల్ల సత్ఫలితాన్ని ఇస్తుంది అలాగే వీరికి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అదృష్టవారము రవివారం అంటే ఆదివారము అదృష్ట సంఖ్య ఒకటి మూడు ఐదు వీరు చదవలసిన మంత్రం ఏమిటంటే ఓం విశ్వే ఉత్తరాషాడ ప్రచోదయా వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా ఎవరైనా సరే పూర్తిగా మీ జాతకం కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తేనే జాతకం చెప్తాను ఫ్రీగా జాతకం చెప్పడం కుదరదు రెండు వేల ఇరవై ఐదు రూపాయలకి అరవై నుంచి డెబ్బై పేజీల్లో జాతకం దాంతో పాటు ఈ నెల మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించారో వారికి యొక్క జ్వాలముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఆసక్తి కల వారికి నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు ఇంకా అన్ని వర్గాల వల్ల ఇలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం చాలా మంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్న పంచమంలో ఉన్న నవమ స్థానంలో ఉన్న ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే నాలుగు బాటల మధ్యలో మూడు బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు కూడలి అని అంటారు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం అక్కడ నిమ్మకాయలు గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి మనం దూరంగా చూడలేము దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి తను దాటుకుని వెళ్ళిపోతుంది దాన్ని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్నా వారికి రాహు దశ నడుస్తున్నా ఒకవేళ ఆడపిల్లలైతే వాళ్ళు గనక డేట్లో ఉన్న ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది నిద్ర పట్టదు ఉలిక్కి పడి లేవడం సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి నాకు పట్టట్లేదు సూసైడ్ లాంటి థాట్స్ వస్తున్నాయి ప్రతిదానికి భయం వేస్తుంది ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లి గారు కళ్ళ కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఒకవేళ తల్లి లేకుంటే భారీ అయినా భర్త కోసం చేయొచ్చు ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అని అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు అయితే ఈ కంటికి కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాడుకను తీసి రెండు కళ్ళు ముక్కు నోరు ఐబ్రోస్ బొట్టు గీసి కుడి చేత్తోని మూడు సార్లు ఎడమ చేత్తోని ఒకసారి తిప్పి ఒక కవర్ లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది పగిలిపో అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి ఇలా చేయడం వల్ల కూడలు అంటే చౌరస్తా మూడు బాటలు నాలుగు బాటల మధ్యలో వేసి రండి ఎందుకు మూడు బాటల మధ్యలో వేస్తారంటే నాలుగు విభాగాలుగా వెళ్ళేటువంటి చోట నాలుగు రకాల మనుషులు నాలుగు రకాల అంటు ముట్టు మైలా ఏదో ఒకటి నాలుగు బాటల మధ్యలో ఇచ్చి ఒకరొకరు వెళ్ళి ఉంటారు దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ ఎవరికైతే తల్లి తండ్రి లేని ఒక వేజుడు వాళ్ళు ఉంటారు కదా మీ ఇంట్లో మీ తాతనో బాబాయ్లో పెదనాలు వాళ్ళతో గుమ్మడికాయ కోయించి లోపలున్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదము కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయలు పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి చాలా మంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు ఎవరికైతే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారీ ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే అంటే జాతకం కోసం ఇక అందరూ కూడా బాగుండాలతో నేను ఉండాలని నా ఉద్దేశం ఎప్పుడు కూడా మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి ఇబ్బందుల్లో ఉన్న వారికి ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఈ యొక్క వీడియో గురించి చాలామంది ఫోన్లు చేసి అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి నీ పేరేంటి ఇది నీ ఛానలా నీకు అంతలో అంత ఉందా నువ్వు పెట్టిన తమ్నెల్ ఏంటి అమ్మ తమ్నెల్స్లో కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమనేసి పెడుతున్నారు అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు ఛానల్ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు చేసేటువంటిది అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా కోరుతూనే ఉన్నాం కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి జాగ్రత్తగా ఉండండి సర్వే జనా జనోభతో స్వస్తి